కిసాన్ వాణి. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో ముందుగా వినండి వ్యవసాయంలో రైతులకు ఉపయోగపడే సమాచార సాధనాల గురించి కృషి విజ్ఞాన కేంద్రం రుద్రూరు వ్యవసాయ విస్తరణ శాస్త్రవేత్త డాక్టర్ ఎం శ్వేత గారు తెలియజేసిన వివరాలు వింటారు.
అందరికీ నమస్కారం. అయితే మన భారత ఆర్థిక వ్యవస్థలో వ్యవసాయ రంగం అనేది ఒక ప్రముఖమైనటువంటి రంగం. వ్యవసాయ సమాచారం అనేది రైతులకి వాళ్ళ యొక్క సామర్థ్యాన్ని మెరుగుపరచడంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఆధునికమైనటువంటి వ్యవసాయ పరిజ్ఞానాన్ని తెలుసుకోవాలి అంటే ఈ సమాచార సాంకేతిక పరిజ్ఞానాన్ని యూజ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే మన స్థూల దేశ జాతీయోత్పత్తిలో సుమారుగా పద్దెనిమిది పాయింట్ మూడు శాతం అనేది వ్యవసాయం, అదేవిధంగా అనుబంధ రంగాల యొక్క కాంట్రిబ్యూషన్ అనేది ఉంటుందన్నమాట. వ్యవసాయం అంటే కేవలం పంటల దిగుబడిని పెంచడమే కాకుండా వ్యవసాయంతో పాటు ముడిపడి ఉన్నటువంటి ప్రజల యొక్క ఆర్థిక, సామాజిక, రాజకీయ, సాంస్కృతిక జీవన విధానాల్లో కావలసినటువంటి మార్పులను తీసుకురావడం మనం వ్యవసాయ రంగ అభివృద్ధిగా చెప్తాము. అయితే రైతులు కాలానుగుణంగా అభివృద్ధి చెందుతున్నటువంటి వ్యవసాయ సాంకేతిక పద్ధతులను, రకాలని, యంత్రాలని ఉపయోగించుకోవాలి. వ్యవసాయం అదేవిధంగా అనుబంధ రంగాల్లో అభివృద్ధి చెందుతున్నటువంటి సాంకేతిక పరిజ్ఞానం ఎప్పటికప్పుడు రైతులకి అందజేయబడాలి. ఇది కేవలం వ్యవసాయ విస్తరణాధికారులు కానీ లేకపోతే వ్యవసాయ అధికారులు లేదు అంటే శాస్త్రవేత్తలు నేరుగా ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి అందించడం అనేది అసాధ్యం. కాబట్టి ఖచ్చితమైనటువంటి కమ్యూనికేషన్ ద్వారానే ఈ విస్తరణ అనేది సాధ్యమవుతుందన్నమాట. మనము పంతొమ్మిది వందల ఎనభైల చివరిలో చూసుకున్నట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీ రంగంలో వేగవంతమైనటువంటి అభివృద్ధి అనేది జరిగింది. పంతొమ్మిది వందల తొంభైల ఆ సంవత్సరాల్లో చూసుకున్నట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీ వినియోగం అనేది కూడా గణనీయంగా విస్తరించిందనమాట.
అయితే మన ఆర్థికవేత్తలు ఏం చెప్పారంటే వ్యవసాయానికి ప్రధానంగా నాలుగు కారకాలు ఉంటాయని చెప్పారనమాట. ఏంటంటే భూమి, అదేవిధంగా శ్రమ, డబ్బు, అదేవిధంగా నిర్వహణ. సో ఈ నాలుగు కారకాలు అనేవి వ్యవసాయానికి చాలా ప్రధానమైనవని ఇంతకుముందు చెప్పారు. అయితే ప్రస్తుతం ఈ ఆధునిక వ్యవసాయ ప్రపంచంలో ఐదవ అంశం కూడా చేర్చడం జరిగింది. అదే సమాచారం అన్నమాట. వ్యవసాయానికి సంబంధించినటువంటి సమాచారం ద్వారా రైతుల యొక్క నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవటం, దీన్ని ఐదవ కారకంగా కూడా చేర్చడం జరిగింది. ఈ విధంగా సమాచారానికి అదేవిధంగా టెక్నాలజీకి వ్యవసాయంలో చాలా ప్రాముఖ్యత అనేది ఉందన్నమాట. అయితే రైతులు వ్యవసాయానికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఇంతకు ముందు అయితే కనుక టీవీలు లేకపోతే రేడియోస్ ద్వారా అనేది తెలుసుకునేవాళ్ళు. ప్రస్తుతం స్మార్ట్ ఫోన్లు ప్రతి ఒక్కరి దగ్గర ఉంటున్నాయి. అదేవిధంగా ఇంటర్నెట్ ఆధారిత కంప్యూటర్స్ ఇప్పుడున్నటువంటి రోజుల్లో సమాచారాన్ని పొందడానికి ఉపయోగపడుతున్నాయి. మొబైల్ ఫోన్లలో అయితే షార్ట్ మెసేజెస్ లేకపోతే వాయిస్ మెసేజెస్ ద్వారా, లేకపోతే ఇంటర్నెట్ ఆధారిత వెబ్ పోర్టల్స్, మొబైల్ అప్లికేషన్స్, వీడియోల రూపంలో కూడా వ్యవసాయానికి సంబంధించినటువంటి సమాచారం రైతులు తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. అయితే ఈ మొబైల్ యాప్స్ ఏంటంటే వ్యవసాయ రంగంలో అదేవిధంగా అనుబంధ రంగంలో ఉండేటువంటి సమాచారాన్ని యాక్సెస్ చేసేటువంటి మొబైల్ యాప్ల సంఖ్య అనేది రోజు రోజుకి పెరుగుతూ వస్తుంది. సో ఈ మొబైల్ అప్లికేషన్స్ అనేవి మొబైల్ ఫోన్లో ఉండేటువంటి హ్యాండ్ సెట్ లేకపోతే ట్యాబ్లెట్, కంప్యూటర్లలో ఉండేటువంటి ఒక సాఫ్ట్వేర్. ఇది నిర్దిష్టమైనటువంటి ప్రదేశంలో ఆ పంటలకు సంబంధించినటువంటి నిర్దిష్టమైనటువంటి సమాచారాన్ని యాక్సెస్ చేసుకోవటానికి రైతులకి ఉపయోగపడుతుంది. రైతులకు ఈ మొబైల్ యాప్ల యొక్క ప్రధాన ప్రయోజనాలు ఏమున్నాయంటే రైతులు మొబైల్లో వ్యవసాయ సమాచారాన్ని సులభంగా యాక్సెస్ చేయడంతో పాటుగా సమాచారం హ్యాండ్సెట్లోనే స్టోర్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుందన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే పంటలకు సంబంధించినటువంటి సాగు పద్ధతులు, అటు ప్యాకేజీ వివరాలు, తెగుళ్ళు, పురుగులకు సంబంధించినటువంటి సమాచారం, మార్కెటింగ్, వాతావరణము, వ్యవసాయ ఉత్పత్తులకు విలువ జోడింపు, ప్రభుత్వ పథకాలు మొదలైనటువంటి సమాచారాన్ని ఈ యాప్ల ద్వారా రైతులు పొందడానికి అవకాశం ఉంటుంది. వాతావరణ వివరాలు, మార్కెట్ ధరలు, నిర్దిష్ట ప్రదేశంలో సంబంధించినటువంటి పంటలలో సలహా సేవలు, బ్యాక్ ఎండ్ సర్వర్ డేటా నుంచి డేటాబేస్ నుంచి డేటాను పొందడానికి మొబైల్ యాప్లకి ఇంటర్నెట్ కనెక్టివిటీ అనేది అవసరం ఉంటుంది. మొబైల్ సేవలు ప్రత్యేకించి అయితే ఎస్ఎంఎస్ సేవ అంటే షార్ట్ మెసేజ్ సర్వీస్ అనేది రైతుకి వన్ వే సమాచారం మాత్రమే అందజేయబడుతుంది అనమాట. అదే రైతుకి టూ వే కమ్యూనికేషన్ మరియు డైనమిక్ సమాచారం అనేది అవసరం ఉంటుంది. సో దీనికోసం రైతులు వారి నిర్దిష్ట అవసరాలకు అనుగుణంగా సకాలంలో సరైనటువంటి సమాచారం అనేది పొందాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధమైన సమాచారం అందించడానికి రైతులకి ప్రత్యేకమైనటువంటి మొబైల్ యాప్లు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇవి తెగుళ్ళు, వ్యాధులను గుర్తించడంలో కూడా సహాయపడతాయి. వాతావరణం గురించి అయితే రియల్ టైం డేటాను అందిస్తాయి. తుఫాన్ల గురించి ముందస్తు హెచ్చరికలు, స్థానిక మార్కెట్లలో ఉత్తమ ధరలు ఎట్లా ఉన్నాయి, విత్తనాలు, ఎరువులు మొదలైనవి ఎక్కడ దొరుకుతున్నాయి, ధర ఎంత ఉంది అనేది కూడా తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఈ యాప్ల ద్వారా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వ్యవసాయ నిపుణుల నుంచి పరస్పరం సంభాషించడానికి, అంటే ఏదైనా సమస్య ఉన్నా కూడా శాస్త్రవేత్తలతో మాట్లాడడానికి, వాళ్ళ యొక్క సలహాలను తీసుకోవడానికి కూడా ఈ యాప్స్ యూజ్ అవుతున్నాయి. ఈ యాప్స్ మార్కెట్ సమాచారం అందించడంలో, మార్కెట్ లింకులను సులభతరం చేయటంలో, వ్యవసాయ సంబంధిత సమాచారం మొదలైన వాటిలో కూడా సహాయపడుతూ ఉన్నాయన్నమాట. సో ఇవి రైతులకు ఉపయోగపడేటువంటి వ్యవసాయానికి సంబంధించినటువంటి సమాచారం యాప్స్, పోర్టల్స్, వెబ్సైట్స్ కొన్ని ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా, కొన్ని ప్రైవేట్, అదేవిధంగా స్వచ్ఛంద సంస్థల ద్వారా కూడా అందుబాటులో ఉన్నాయి. అయితే దీనికి ఈ మొబైల్ యాప్లని అదేవిధంగా ఐసీటీ సాధనాలను సమర్థవంతంగా ఉపయోగించుకోవాలంటే డిజిటల్ అక్షరాస్యత అనేది చాలా అవసరం. ఇదేంటంటే డిజిటల్ అక్షరాస్యత అనేది రైతులను డిజిటల్ సాధనాలను ఉపయోగించి ఒక సహేతుకమైనటువంటి పద్ధతిలో సాంకేతికత పరిజ్ఞానాన్ని, డిజిటల్ వనరులను పొందడానికి, అదేవిధంగా డిజిటల్ కమ్యూనికేషన్స్తో పరస్పర సహకారంతో నైపుణ్యం పొందడానికి కూడా వీలు కల్పించేటువంటి సమగ్ర సామర్థ్యాన్ని మనం డిజిటల్ అక్షరాస్యతగా చెప్తామన్నమాట. ఈ డిజిటల్ అక్షరాస్యత యొక్క ప్రాథమిక లక్షణం ఏంటంటే వినియోగదారుల యొక్క మారుతున్నటువంటి వాళ్ళ యొక్క అవసరాలని ఎప్పటికప్పుడు తీర్చడానికి సమాచారాన్ని పొందగలగడం. ఈ డిజిటల్ అక్షరాస్యత అనేది ఒక వ్యక్తి యొక్క ఆన్లైన్ అదేవిధంగా ఆఫ్లైన్ సోషల్ నెట్వర్కింగ్ స్పేస్ని విస్తరించడంలో సహాయపడుతూ ఉంటుంది. మరియు రైతుల యొక్క సమాచార పరిమితులను అధిగమించడానికి మరియు వ్యవసాయానికి సంబంధించిన సమాచారాన్ని చురుకుగా యాక్సెస్ చేయడానికి, సమాచార వనరులను పూర్తిగా వినియోగించుకోవడానికి ఈ డిజిటల్ అక్షరాస్యత అనేది ఉపయోగపడుతుంది. అయితే రైతులు, వ్యాపారస్తులు తీసుకునేటువంటి నిర్ణయాల్లో మార్కెట్ సమాచారం అనేది చాలా కీలకమైనటువంటి పాత్ర వహిస్తుంది. కాబట్టి రైతులకు పంటల ధరలపైన అవగాహన, మార్కెట్ సమాచారం అనేది ఎంతో అవసరం. ఈ మార్కెటింగ్ ప్లాట్ఫామ్స్ వ్యవసాయంలో మధ్యవర్తుల యొక్క పాత్రను తగ్గిస్తాయన్నమాట. ఈ ఈ మార్కెటింగ్ ప్లాట్ఫామ్స్ను ఉచితంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా యాక్సెస్ చేసుకోవచ్చు మరియు రైతులకు ప్రాంతీయ భాషల్లోనే అందుబాటులో ఉన్నాయి. ఇందులో ముఖ్యమైనవి eNAM, electronic national agriculture market portal. దీంట్లో ఏంటంటే మార్కెట్ యొక్క ఆవరణలోనే రైతులు తమ ఉత్పత్తులకు నాణ్యతా పరీక్షలను నిర్వహించి ఉత్పత్తి యొక్క ఫోటోలను, వివరాలను మార్కెట్లో ఉంచి ఆన్లైన్లో ఈనామ్ పోర్టల్లో నమోదు చేస్తారు. ఈ ప్రక్రియ ద్వారా ఉదయం తొమ్మిది గంటల లోపు ఉత్పత్తిని పరిశీలించుకున్న తర్వాత వ్యాపారులు తాము చెల్లించేటువంటి ధరలను ఆన్లైన్లో కోట్ చేస్తారు. రైతులకు ఈ ధర సమ్మతమైతే గనక సరుకును వ్యాపారికి విక్రయిస్తారు. ఆన్లైన్లో అగ్రికల్చరల్ పోర్టల్ ఈనామ్ ద్వారా తెలంగాణలోని రైతులు లైసెన్స్ గల వర్తకుల ద్వారా భారతదేశంలోని ఏ మార్కెట్లోనైనా మధ్యవర్తుల ప్రమేయం లేకుండా తాము పండించినటువంటి ఇరవై ఐదు రకాల పంట ఉత్పత్తులను అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది.
తెలంగాణలో దాదాపు యాభై ఏడు మార్కెట్లను జాతీయ వ్యవసాయ మార్కెట్ ఆన్లైన్ పోర్టల్లో అనుసంధానం చేయడం జరిగింది. దీని ద్వారా వ్యాపారులు తప్పనిసరిగా ఎలక్ట్రానిక్ పద్ధతుల వేలంలో పాల్గొని ధరలను కోట్ చేయాల్సి ఉంటుంది. దీని ద్వారా రైతులు తాము పండించినటువంటి పంట ఉత్పత్తులకు ఎలక్ట్రానిక్ వేలం వేదిక శాస్త్రీయంగా గ్రేడింగ్ చేయడం ద్వారా అధిక ధరను సకాలంలో పొందడానికి అవకాశం ఉంటుంది. So W W dot E N A M dot G O V dot in website నుంచి లేదా గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా agri market app, mobile phone ఉన్నటువంటి ప్రదేశం నుంచి యాభై కిలోమీటర్ల లోపు వివిధ మార్కెట్లలో పంటల యొక్క మార్కెట్ ధరలను పొందడానికి ఈ అగ్రి మార్కెట్ యాప్ అనేది ఉపయోగపడుతుంది. ఈ యాప్ మొబైల్లో జీపీఎస్ని ఉపయోగించుకొని ఒక వ్యక్తి యొక్క లొకేషన్ను ఆటోమేటిక్గా క్యాప్చర్ చేస్తుంది. అదేవిధంగా యాభై కిలోమీటర్ల పరిధిలోకి వచ్చేటువంటి మార్కెట్లలో పంటల మార్కెట్ ధరలను పొందుతుందన్నమాట. ఒక వ్యక్తి యొక్క జీపీఎస్ స్థానాన్ని ఉపయోగించుకోకూడదనుకుంటే కనుక ఏదైనా మార్కెట్ మరియు ఏదైనా పంట ధర పొందడానికి మరొక ఎంపిక కూడా ఉంది. అది Agmarknet dot G O V dot website నుంచి, గూగుల్ ప్లే స్టోర్ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు దీన్ని. మన దేశంలో వ్యవసాయ పంటల ఉత్పత్తి అనేది గత యాభై సంవత్సరాల గణనీయంగా పెరిగిందనమాట. వీటితో పాటుగా వాణిజ్య పంటల వాటా కూడా పెరిగింది. మొత్తం ఉత్పత్తిలో మార్కెట్కు వచ్చేటువంటి ఉత్పత్తుల వాటా కూడా పెరిగింది. ఈ పరిస్థితిలో ధరలపైన అవగాహన అనేది, మార్కెట్ సమాచారం అనేది రైతులకు ఎంతో అవసరం. కానీ ఈ సమాచారం అవసరమైన సమయంలో రైతులకు, వినియోగదారులకు అందడం లేదు. రైతులు, వ్యాపారస్తులు తీసుకునేటువంటి నిర్ణయాల్లో మార్కెట్ సమాచారం అనేది చాలా కీలకమైంది. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం మార్కెట్ ఇంటెలిజెన్స్ కేంద్రం తెలంగాణ రాష్ట్రంలో పండిస్తున్నటువంటి అన్ని ముఖ్యమైనటువంటి పంటలు మొక్కజొన్న, జొన్న, సజ్జలు, రాగులు, పెసళ్ళు, కందులు, మినుములు, శనగ, వేరుశనగ, ఆముదం, సోయా చిక్కుడు, పొద్దుతిరుగుడు, పత్తి, మిరప మరియు పసుపు ఇలాంటి పంటలకి ధరలను సేకరించి ఆధునిక పద్ధతుల ద్వారా విశ్లేషించి సంబంధిత సమాచారాన్ని మార్కెట్ పోకడలను మరియు ధరల అంచనాలను విడుదల చేస్తుంది. అంచనా ధరలను ప్రధాన పంటలు విత్తేటువంటి సమయానికి ముందు మరియు కోత సమయానికి ముందు రెండు కాలాల్లో, వర్షాకాలం అదేవిధంగా యాసంగిలో ఈ రెండు కాలాల్లో విడుదల చేస్తుంది. ధరల అంచనాలను విశ్వవిద్యాలయం వెబ్సైట్, విశ్వవిద్యాలయంలోని మాసపత్రిక, అదేవిధంగా ప్రాంతీయ పత్రికల్లో, ఆంగ్ల పత్రికల్లో, టెలివిజన్లో, ఆల్ ఇండియా రేడియోలో సంక్షిప్త సందేశాల ద్వారా రైతులకు చేరవేస్తూ ఉంటారు. పంట విత్తేటువంటి ముందు మే నెలలో విడుదల చేసేటువంటి అంచనా ధరలు రైతులు ఏ పంట వేసుకోవాలో లేకపోతే ఏ పంట వేస్తే అధిక ధరలు వస్తాయో అని నిర్ణయించుకోవటానికి మరియు పంట కోతకు ముందు అంటే సెప్టెంబర్, అక్టోబర్, డిసెంబర్ లేదా జనవరిలో విడుదల చేసేటువంటి అంచనా ధరలు రైతులు పంట కోసిన తర్వాత దాన్ని నిల్వ ఉంచాలా లేకపోతే అమ్ముకోవాలా, ఏ సమయంలో ఏ మార్కెట్లో విక్రయించాలి మొదలైనటువంటి నిర్ణయాలను తీసుకోవటానికి బాగా ఉపయోగపడుతుంది. అయితే ఈ మార్కెట్ ఇంటెలిజెన్స్ కేంద్రం వాతావరణ పరిస్థితులు, పంటల యొక్క విస్తీర్ణం, జాతీయ అంతర్జాతీయ మార్కెట్లో ఉండేటువంటి ధరలు, ఎగుమతి అదేవిధంగా దిగుమతులను దృష్టిలో ఉంచుకొని అంచనా ధరలను నిర్ణయించి విడుదల చేస్తాయి. ఈ అంచనాలు దాదాపు తొంభై శాతం వరకు వాస్తవానికి దగ్గరగా ఉంటాయన్నమాట. అదేవిధంగా ఈ స్పైస్ బజార్ పోర్టల్, ఈ పోర్టల్ ద్వారా ఏంటంటే తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో సుగంధ ద్రవ్యాలు అంటే మనకి మిరప, పసుపు పండించేటువంటి రైతులు తమ ఉత్పత్తులకు నాణ్యతలను ఆన్లైన్ ద్వారా పరీక్షలు నిర్వహించి ట్రేడింగ్లో పాల్గొని మంచి ధరను పొందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా డిజిటల్ మండి యాప్, ఈ యాప్ ద్వారా భారతదేశంలోని వివిధ మార్కెట్లలో పంటల యొక్క ఉత్పత్తి ధరలను కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీటితో పాటుగా వ్యవసాయంలో వాతావరణానికి సంబంధించిన సమాచారం అనేది చాలా కీలకమైంది. ఈ వాతావరణ సమాచారం అనేది అదేవిధంగా సాంకేతిక సూచనలు అనేవి రైతులకు అందించడానికి వివిధ రకాల యాప్లు మనకు అందుబాటులో ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది మేఘదూత్ యాప్. దీంట్లో ఏంటంటే గడిచినటువంటి మూడు రోజుల్లో వాతావరణ సమాచారం ఏ విధంగా ఉంది, అదేవిధంగా రాబోయేటువంటి ఐదు రోజులకి ముందస్తు వాతావరణ సూచనలను కూడా, అదేవిధంగా వాతావరణ ఆధారిత వ్యవసాయ సలహాలను కూడా అందజేస్తూ ఉందన్నమాట. అదేవిధంగా మనకి చూసుకున్నట్లయితే రెయిన్ అలారం యాప్, ఈ యాప్లో ఏంటంటే ఆ యాప్ గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకున్నట్లయితే దాంట్లో లొకేషన్ని ఆన్ చేసి ఉంచితే అప్పుడు ప్రస్తుతం ప్రదేశం యొక్క వర్షపాత సూచనలు ఏ విధంగా ఉంది ఒక పదిహేను నిమిషాల ముందుగానే ఒక అలారం ద్వారా తెలియజేస్తుంది. అంటే వర్షం పడడానికి కొంత సమయం ముందే అత్యంత ఖచ్చితత్వంతో రియల్ టైం డేటా ఆధారంగా వర్షం కురిసేటువంటి తీక్షణతను అనుసరించి అతి తేలికపాటి నుంచి అతి భారీ వర్షం వరకు వివిధ స్థాయిలను తెలుపుతూ వర్ష సూచనలను హెచ్చరిక రూపంలో తెలియజేస్తుందన్నమాట. దీంతో పాటుగా ఈ యాప్ రాబోయేటువంటి వారం రోజులకు సంబంధించినటువంటి ముందస్తు వాతావరణ సమాచారాన్ని కూడా అందిస్తుంది. అదేవిధంగా దామిని యాప్ ప్రస్తుత ప్రదేశం నుంచి ఒక ఇరవై నుంచి నలభై కిలోమీటర్ల పరిధిలో సంభవించేటువంటి ఉరుములు, మెరుపులు, పిడుగులు వీటికి సంబంధించిన సూచనలను ఇరవై ఐదు నిమిషాల ముందుగానే హెచ్చరికలను జారీ చేస్తుందన్నమాట. అదేవిధంగా వ్యవసాయంలోని వివిధ పంటలకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి యాప్లు అందుబాటులో ఉన్నాయి. ఇందులో ముఖ్యమైనవి మనకి కాటన్ తెలుగు యాప్. ఇదేంటంటే తెలుగు రాష్ట్రాల్లో రైతులకి విత్తనం, వంగడాలు, కీటకాలు, తెగుళ్ల యాజమాన్యం, సూక్ష్మ పోషక యాజమాన్యం, నీటి యాజమాన్యం మొదలైన వాటి గురించి సమాచారాన్ని పొందడానికి ఈ యాప్ యూజ్ అవుతుంది. ఆయిల్ పామ్ క్రాప్ డాక్టర్, ఈ యాప్ ద్వారా చీడపీడలు, పోషక లోపాలు, ఎరువులు లెక్కింపు, అదేవిధంగా పంటల యొక్క వీడియోలను వంటి సేవలను పొందడానికి అవకాశం ఉంటుంది. సిఐసిఆర్ కాటన్ అయితే పత్తికి సంబంధించినటువంటి రకాలు, సంకర రకాలు, సాగు పద్ధతులు, సస్యరక్షణ గుణ వాటి యొక్క గణాంకాలు వంటి వివరాలను పొందవచ్చు. అదేవిధంగా కొన్ని ఫామ్ క్యాలిక్యులేటర్స్ యాప్స్ ఉంటాయి. దీని ద్వారా ఏంటంటే ఎరువుల యొక్క గణన, అంటే ఎరువులని ఎంత మోతాదులో వేసుకోవాలి, వాటిని ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, అదేవిధంగా కెమికల్స్ని అంటే పురుగుల మందులు, తెగుళ్ళ మందులని, కలుపు మందులని, వాటిని ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, ఒక స్ప్రే సొల్యూషన్స్ తయారు చేయాలంటే మనం ఎంత కెమికల్ వాడాలి, అదేవిధంగా ఒక మొక్కలు కూడా ఒక ఎకరానికి ఎంత ఉండాలి, విత్తన రేటు, విత్తన మోతాదు కూడా ఎంత వేసుకోవాలనే క్యాలిక్యులేషన్స్ అన్ని మనం ఈ ఫామ్ క్యాలిక్యులేటర్ యాప్ ద్వారా పొందవచ్చు. అదేవిధంగా వీడ్ మేనేజర్ యాప్, ఇదేంటంటే రైతులు తమ పంటలను నమోదుపరిచి కలుపు మొక్కలు వాటిని గుర్తించడము, వాటి యొక్క కంట్రోల్ మెజర్స్ కూడా తెలుసుకోవడానికి ఈ యాప్ యూజ్ అవుతుంది. అదేవిధంగా వివిధ పంటలకు సంబంధించినటువంటి ప్రత్యేకమైన యాప్లు, castor app, sunflower app, biocontrol app లాంటివి అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా వ్యవసాయ క్యాలిక్యులేటర్స్లో ఫామ్ క్యాలిక్యులేటర్స్ యాప్ అని ఉంటుంది. దీంట్లో ఏంటంటే ఖచ్చితత్వ వ్యవసాయం కోసం అయితే మన నేల యొక్క ఆరోగ్యం పైన ప్రభావం పడకుండా ఇన్పుట్స్ని కనీస వినియోగంతో అధిక దిగుబడి పొందడానికి ఖచ్చితమైనటువంటి పరిమాణంలోనే మనం విత్తనాలని, ఎరువులని, కెమికల్స్ని ఉపయోగించడం అనేది చాలా ముఖ్యమైనది. కాబట్టి దీనికోసం ఎరువులు, పురుగు మందులు, విత్తనాలు ఎంతవరకు వాడాలి, ఎలా లెక్కించాలి అనేటువంటి యాప్ ఉంటుంది. దీంట్లో ఏంటంటే ఎన్పికే క్యాలిక్యులేటర్, దీంట్లో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం వంటి ఎరువులని భూసార పరీక్ష ఆధారంగా ఒక ప్రదేశంలో ఏ ఎరువులు ఎంత ఉపయోగించుకోవాలి అనేటువంటి ఈ యాప్ ద్వారా సమాచారం ఇస్తుంది. అదేవిధంగా పురుగు మందులు, శిలీంద్ర నాశనులు, కలుపు నాశనులు కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకొని యూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్లాంట్ పాపులేషన్ క్యాలిక్యులేటర్ అయితే మనం ఒక ఎకరానికి ఏ పంటకైతే ఎంత పాపులేషన్ మెయింటైన్ చేయాలి, ఎన్ని మొక్కలను ఉంచుకోవాలి అనేటువంటి సమాచారాన్ని అందిస్తుంది. అదేవిధంగా సీడ్ రేట్ క్యాలిక్యులేటర్లో విత్తన పరీక్ష, అదేవిధంగా దాని యొక్క బరువు ఆధారంగా, అదేవిధంగా సీడ్ జర్మినేషన్ టెస్ట్ ఆధారంగా ఎకరానికి ఎంత వాడాలి అనేది క్యాలిక్యులేట్ చేసిస్తుంది. అదేవిధంగా వివిధ రకాలైనటువంటి ఫామ్ యాప్స్ రైతులకి అందుబాటులో ఉన్నాయి. కిసాన్ సువిధ అయితే రైతులకు సంబంధించినటువంటి సమాచారాన్ని తొందరగా అందించడానికి, అదేవిధంగా ఓమ్నిబస్ మొబైల్ యాప్గా చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే ఈ యాప్లో ఒక బటన్ క్లిక్ చేయడంతో రైతులు ప్రస్తుతం ప్రస్తుతం మనకు ఉన్నటువంటి వాతావరణం, అదేవిధంగా మనకి వచ్చేటువంటి ఐదు రోజుల వాతావరణం ఏ విధంగా ఉండబోతుంది, మనకి దగ్గరలో ఉన్నటువంటి డీలర్స్, అదేవిధంగా మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయి, వ్యవసాయ సలహాలు ఏంటి, మొక్కల యొక్క సంరక్షణ, అదేవిధంగా ఐపీఎం పద్ధతులు ఏంటి, వీటి గురించి సమాచారాన్ని అనేది ఒకటే యాప్ ద్వారా పొందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనం వ్యవసాయమే కాకుండా అనుబంధ రంగాలకు సంబంధించినటువంటి యాప్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. డైరీ తెలుగు యాప్ అయితే దీంట్లో ఏంటంటే ఈ యాప్ రైతులకు కావాల్సినటువంటి డైరీ అంటే పశుపోషణకు సంబంధించినటువంటి అన్ని రకాల సమాచారాన్ని మనకు తెలుగులోనే అది ఇంటరాక్టివ్ ఆడియో అండ్ వీడియోల రూపంలో రైతులకు అందిస్తుంది అనమాట. అదేవిధంగా ఎం కృషి ఫిషరీస్ యాప్, ఇదేంటంటే ఇది మత్స్యకారులకు సంబంధించినటువంటి యాప్. ఫిషింగ్ ట్రిప్ ప్లాన్ చేసుకోవటానికి, అంటే సముద్రం దగ్గర చేపలు పట్టే వాళ్ళకి వీళ్ళకి ఇది ఎక్కువగా ఉపయోగపడుతుంది. పిఎఫ్జెడ్ అనేది అంటే పొటెన్షియల్ ఫిషింగ్ జోన్ అని అంటాము. దీన్ని ఏంటంటే ఎక్కడ ఉంది అనేది ఖచ్చితంగా తెలియజేయడానికి ఈ యాప్ అనేది యూజ్ అవుతుందన్నమాట. దీన్ని ఎం కృషి ఫిషరీస్ మొబైల్ యాప్ అనేది దీనికోసం డెవలప్ చేశారు. ఇదేంటంటే ఉపగ్రహాల నుంచి వచ్చేటువంటి రిమోట్ సెన్సింగ్ డేటా ద్వారా సముద్ర ఉపరితలం పైన ఉండేటువంటి ఉష్ణోగ్రతల ఆధారంగా ఫైటోప్లాంక్టన్స్ ఎక్కడ ఎక్కువగా ఉన్నాయి, అవి ఉంటే గనక వాటిని తినేటువంటి చేపల స్పీసీస్ని గుర్తించి ఎక్కువగా ఎక్కడ ఉంటున్నాయి అనేది గుర్తించడానికి ఇది యూజ్ అవుతుందన్నమాట. అదేవిధంగా వీడ్ సీడ్ గురు అంటే యూజర్ ఫ్రెండ్లీ యాప్ ఇది ఒకటి. ఇది స్మార్ట్ ఫోన్లో మనం తీసేటువంటి పిక్చర్స్ని ఆ యాప్లో అది ఏం వీడ్ అనేది గుర్తించి దాన్ని ఏ విధంగా మనం కలుపు సంరక్షణ అనేది చేపట్టవచ్చు అనేది ఈ యాప్ అనేది ఇస్తుందన్నమాట. అదేవిధంగా రైతులు నూతనంగా తయారు చేసేటువంటి ఏవైనా ఆవిష్కరణలు ఉన్నట్లయితే కనుక వాటిని గురించి కూడా తెలుసుకోవాలి అంటే మనకి పల్లె సృజన అనేటువంటి ఒక యాప్ ద్వారా మనం గ్రాస్ రూట్ లెవెల్లో ఉండేటువంటి రైతుల యొక్క సృజనాత్మకతను ప్రోత్సహించడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇది National Innovation Foundation India Mission ద్వారా ఇది అభివృద్ధి చేయబడుతుంది. ఇక రైతులు ఆల్రెడీ ఉపయోగిస్తున్నటువంటి యాప్ ప్లాంటిక్స్ యాప్. దీంట్లో వివిధ పంటల్లో వచ్చినటువంటి తెగులు కానీ లేకపోతే న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ కానీ పురుగులు వీటికి సంబంధించినటువంటి పంటల ఫోటోలను మనం అప్లోడ్ చేసినట్లయితే కనుక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అది ఏ రకమైనటువంటి డ్యామేజ్ అనేది గుర్తించి దానికి సంబంధించినటువంటి కంట్రోల్ మెజర్స్ని ఇస్తూనే అదేవిధంగా మనకి దగ్గరలో ఉన్నటువంటి డీలర్స్ ఎక్కడెక్కడ ఉన్నారు అనే సమాచారాన్ని ఇస్తూ ఏ కెమికల్ దానికి ఏ కంపెనీది ఏ కెమికల్ అనేటువంటి సమాచారాన్ని కూడా పూర్తిగా రైతులకు అందించడానికి ఈ యాప్ ఉపయోగపడుతుంది. అదేవిధంగా వ్యవసాయ సమాచారానికి సంబంధించి మన ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం పీజేటీఏయు అగ్రికల్చరల్ వీడియోస్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని ఏర్పాటు చేసింది. దీంట్లో ఏంటంటే శాస్త్రవేత్తలే స్వయంగా పరిశోధన చేపట్టి ఆ పరిశోధన ఫలితాలను వీడియోల రూపంలో రైతులకు అందిస్తూ ఉన్నారు. సో ఇవి కూడా రైతులకి ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. అదేవిధంగా వ్యవసాయం మ్యాగజైన్ ద్వారా కూడా రైతులు ప్రతి నెల వివిధ పంటల్లో చేపట్టవలసినటువంటి యాజమాన్య పద్ధతుల గురించి, కొత్త రకాల గురించి తెలుసుకోవటానికి యాప్ కూడా అందు వ్యవసాయం మ్యాగజైన్ కూడా అందుబాటులో ఉంది. ఈ విధంగా రైతుల కోసం ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేసినటువంటి మార్కెట్ ఇంటెలిజెన్స్ కేంద్రము, యూట్యూబ్ ఛానల్, వ్యవసాయం మ్యాగజైన్, వ్యవసాయం దిక్సూచి వంటి సమాచారాన్ని, సాధనాలని యూజ్ చేసుకొని వాళ్ళకున్నటువంటి సందేహాలను నివృత్తులు చేసుకోవటానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ప్రతి జిల్లాలో ఏర్పాటు చేయబడినటువంటి ఏరువాక కేంద్రాలే కావచ్చు, లేకపోతే కృషి విజ్ఞాన కేంద్రాల్లో మనకి కిసాన్ సారథి మొబైల్ యాప్ కూడా అందుబాటులో ఉంది.
ఇది ఏంటంటే కృషి విజ్ఞాన కేంద్రాల్లో ఉండేటువంటి శాస్త్రవేత్తలతో నేరుగా మాట్లాడడానికి ఆ జిల్లాలో ఉన్నటువంటి రైతులు అదే జిల్లాలో ఉన్నటువంటి కేవీకే కానీ ఏరువాక కేంద్రంలోని శాస్త్రవేత్తలతో ఉన్నటువంటి సందేహాలను నివృత్తి చేసుకోవడానికి ఉన్నటువంటి ఒక ఐసీటీ ప్లాట్ఫామ్. దీంట్లో ఏంటంటే one eight double zero one two three two one seven five అనేటువంటి నంబర్కి ఫోన్ చేసినట్లయితే కనుక రైతు డైరెక్ట్గా శాస్త్రవేత్తతో మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఇది కిసాన్ సారథి ఫార్మర్స్ యాప్ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఇది ఉమంగ్ యాప్లో ఈ సర్వీస్ అనేది అందుబాటులో ఉంది. దాంట్లో ఆ ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే కనుక అదే జిల్లాలో ఉన్నటువంటి కేవీకేలో రిజిస్టర్ అవుతారు. ఇది రిజిస్టర్డ్ ఫార్మర్స్కి మాత్రమే ఉన్నటువంటి సర్వీస్. ఈ విధంగా రిజిస్టర్ చేసుకున్నటువంటి రైతులు కేవీకే ద్వారా కావాల్సినటువంటి సమాచారాన్ని తెలుగులోనే ఆ లోకల్ లాంగ్వేజ్లోనే పొందడానికి అవకాశం ఉంది. కాబట్టి రైతులందరూ ఇప్పటివరకు చెప్పినటువంటి వ్యవసాయ సమాచార సాధనాలని యూజ్ చేసుకుంటూ మంచి దిగుబడులని పొందాలని కోరుకుంటున్నాం.
ఇంతవరకు మీరు వ్యవసాయంలో రైతులకు ఉపయోగపడే సమాచార సాధనాల గురించి కృషి విజ్ఞాన కేంద్రం రుద్రూరు వ్యవసాయ విస్తరణ శాస్త్రవేత్త డాక్టర్ ఎం శ్వేత గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు వింటారు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और साठ वर्ष की आयु से तीन हजार रूपए मासिक पेंशन होगी सुनिश्चित।
पचपन रुपए से दो सौ रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं अठारह से चालीस वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
కార్యక్రమంలో ఇప్పుడు వాతావరణ సూచనలు వింటారు.
హైదరాబాద్ వాతావరణం కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న మూడు రోజుల్లో జిల్లాలో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది నుంచి ముప్పై డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై మూడు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. ఇక సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క తేదీల్లో జిల్లాలో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. ఇంతవరకు మీరు వాతావరణ సూచనలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడొక జానపద గేయం వింటారు.
కాట్ల కాట్లదే పిట్టే కాట్లదే పిట్టే కాట్ల కాట్లదే పిట్టే
కాట్ల కాట్లదే పిట్టే కాట్లదే పిట్టే కాట్ల కాట్లదే పిట్టే
పిట్టే కాట్ల కాట్లదే పిట్టే కాట్లదే పిట్టే కాట్ల కాట్లదే పిట్టే
కాట్ల కాట్లదే పిట్టే కాట్లదే పిట్టే కాట్ల కాట్లదే పిట్టే
కరుమ మెరుగాలి ఎల్లా ఉరిలా వడ్డాద కరుమ మెరుగాలి ఎల్లా
కరుమ మెరుగాని అల్లా ఊరిలో పడ్డాదే కరుమ మెరుగాని
ఎల్లా వడ్డాద కరుమ మెరుగాలి ఎల్లా
ఊరిలో పడ్డాదే కరుమ మెరుగాని
లా ఉరిలా వడ్డాద కరుమ మెరుగాలి ఎల్లా
ఊరిలో పడ్డాదే కరుమ మెరుగాని
లా భూత భూతాల పిట్టే భూతాల పిట్టే భూత భూతాల పిట్టే
భూత భూతాల పిట్టే భూతాల పిట్టే భూత భూతాల
పిట్టే భూత భూతాల పిట్టే భూతాల పిట్టే భూత భూతాల పిట్టే
భూత భూతాల పిట్టే భూతాల పిట్టే భూత భూతాల పిట్టే
బూదులెరుగాని ఎల్లా ఉరిలా వడ్డాద బూదులెరుగాని ఎల్లా
బూదులెరుగాని అల్లా ఊరిలో పడ్డాదే బూదులెరుగాని
లా బూదులెరుగాని ఎల్లా ఉరిలా వడ్డాద బూదులెరుగాని ఎల్లా
బూదులెరుగాని అల్లా ఊరిలో పడ్డాదే బూదులెరుగాని
లా ఉరిలా వడ్డాద బూదులెరుగాని ఎల్లా
ఊరిలో పడ్డాదే బూదులెరుగాని
లా ఉరిలా వడ్డాదే బూదులెరుగాని ఎల్లా
ఊరిలో పడ్డాదే బూదులెరుగాని
లా సారా సారాల పిట్టే సారాల పిట్టే సారా సారాల పిట్టే
సార సారాల పిట్టే సారాల పిట్టే సార సారాల
పిట్టే సారా సారాల పిట్టే సారాల పిట్టే సారా సారాల పిట్టే
సార సారాల పిట్టే సారాల పిట్టే సార సారాల పిట్టే
సరుస మెరుగాని అల్లా ఉరిలా వడ్డాదో సరుస మెరుగాని అల్లా
సరుస మెరుగాని అల్లా ఉరిలా వడ్డాదే సరుస మెరుగాని
అల్లా సరుస మెరుగాని అల్లా ఉరిలా వడ్డాదే సరుస మెరుగాని అల్లా
సరుస మెరుగాని అల్లా ఉరిలా వడ్డాదే సరుస మెరుగాని
అల్లా ఉరిలా వడ్డాదే సరుస మెరుగాని అల్లా
సరుస మెరుగాని అల్లా ఉరిలా వడ్డాదే సరుస మెరుగాని అల్లా
సుఖ సుఖాల పిట్టే సుఖాల పిట్టే సుఖ సుఖాల పిట్టే
సుఖ సుఖాల పిట్టే సుఖాల పిట్టే సుఖ సుఖాల పిట్టే.
మీరు విన్న ఆ పాటతో ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం.